Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి 0% డిడక్షన్ తో 100% పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
Ongole నగరం బైపాస్ రోడ్లో ఆవులవారి విందు భోజనం హోటల్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన భారత్ ఈ బైక్ షోరూమ్ నేడు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఉడా చైర్మన్ షేక్ రియాజ్, నగర మేయర్ గంగాడ సుజాత హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా సామాన్యుల బడ్జెట్ లో ఉండే విధంగా భారత్ ఈ బైక్ సంస్థ అందిస్తున్న బ్యాటరీ బైక్స్ నిజంగా ప్రశంసనీయమైన అన్నారు. 50,000 నుండి 2 లక్షల వరకు వివిధ రకాల స్మార్ట్ మోటార్స్ అందుబాటులో ఉన్నాయన్నారు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే చిన్న మోడల్ 70 కిలోమీటర్లు, పెద్ద మోడల్ 120 కిలోమీటర్ల వరకు రైడ్ చేయగలమని తెలిపారు. ఇవి పూర్తిగా పెట్రోల్ లేకుండా పొల్యూషన్ రహితంగా తక్కువ మెయింటెనెన్స్ తో సాధారణ ప్రజలందరికీ సరైన ప్రత్యామ్నాయమని అన్నారు. ఈ బైక్స్ రానున్న కాలంలో పర్యావరణ రహిత రవాణాకు ఒక కొత్త దశగా మారతాయని తెలిపారు. సంస్థ నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ హుసేన్ బి కుటుంబ సభ్యులు, కంపెనీ ప్రతినిధులు, స్థానిక ప్రజలు తదితరులు హాజరయ్యారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒంగోలులో మన పాత బైపాస్లో భారత్ ఈ బైక్స్ ADMS ఈ బ్యాటరీ బైక్స్ షోరూమ్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన మేయర్ గారు, మన రియాజ్ గారు అందరితోటి, ఇంకా ఇక్కడ ఉండే పెద్దలందరితోటి కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఇది కామన్ పీపుల్కి ఉపయోగపడేటట్టుగా ఈ బైక్ని, బ్యాటరీ బైక్ని చేయడం జరిగింది. ఇది 50,000 నుంచి 2 లక్షల దాకా విలువ చేసే బైక్స్ అన్నీ ఉన్నాయి. అంటే ఏ టైప్ ఆఫ్ మోడల్ కావాలంటే ఆ టైప్లో. ఈరోజు ఇదివరకు క్యాంట్రికా, హోండా ఇవన్నీ కూడా మనం చూసాం. ఇది దగ్గర దగ్గర 50,000 బండి అయితే 70 కిలోమీటర్స్ ఒకసారి ఛార్జ్ చేస్తే పోవచ్చు. పెద్ద వెహికల్ అయితే 120 కిలోమీటర్స్, 150 కిలోమీటర్స్ వరకు రైడ్ చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అంటే ఎకానమీ పెట్రోల్ లేకుండా బాగా లో ప్రొఫైల్లో మనకి ఖర్చు లేకుండా ఉండేదాన్ని ఈరోజు ఈ సంస్థ తయారు చేసింది. ఇది దగ్గర దగ్గర 69 షోరూమ్స్ మన ఏపీలో ఉన్నాయి. ఆల్ ఓవర్లో ఇండియా లెవెల్ కానీ అన్నీ కూడా చాలా షోరూమ్స్ ఈరోజు పెట్టి సక్సెస్ఫుల్గా ఈరోజు నడుపుతూ ఉన్నారు. ఇప్పటి వరకు బ్యాటరీ కానీ కండిషన్ బండి కానీ తీసుకున్న వాళ్ళంతా కస్టమర్స్ కూడా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడా కూడా మెయింటెనెన్స్ ప్రాబ్లం కానీ లేకపోతే ఏదైనా వెహికల్ ప్రాబ్లం కానీ లేకుండా ఈరోజు పూర్తిగా ఒక వెహికల్ ఈరోజు జరగటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన ఒంగోలులో కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఏదో మళ్ళీ పెట్రోల్ కొట్టించుకోవటం లేకపోతే ఇవన్నీ కూడా లేకుండా ఒక సర్వీస్ పాయింట్ కానీ ఒక మంచి దాంట్లో మన హుసేన్ బి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయటం చాలా సంతోషం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఈ వెహికల్స్ మనకి బాగా మన అందుబాటులో ఉండేది, అంటే మెయింటెనెన్స్ లేకుండా మన అందుబాటులో ఉండేది కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీంట్లో బుల్లెట్స్ ఉన్నాయి, పెద్ద బైక్స్ ఉన్నాయి, బుల్లెట్ టైప్లో ఉండే బైక్స్ ఉన్నాయి. అదేవిధంగా పెద్ద మనం హోండా ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం, ఈ స్పోర్ట్స్ బైక్స్ కూడా ఆ టైప్ బైక్స్ కూడా పెట్టారు. ఆ తర్వాత తొందరలోనే కార్స్ కానీ ట్రాక్టర్స్ కానీ ఇవి కూడా బ్యాటరీస్ వచ్చే ఉన్నాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. ఇది పొల్యూషన్ కూడా ఎక్కడా కూడా పొల్యూషన్ లేకుండా ఈరోజు కూడా ఉపయోగపడటానికి ఈరోజు అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం కూడా పొల్యూషన్ లేకుండా చేయటానికి ఈరోజు బస్సెస్ కానీ ఇవన్నీ కూడా బ్యాటరీ బస్సెస్ తీసుకొస్తూ ఉన్నారు. అంటే ఎక్కడా కూడా ఈ పొల్యూషన్ ఇవన్నీ లేని ఇబ్బందులు లేకుండా ఉండాలనేదే ప్రభుత్వం కూడా తీసుకుంటుంది. కాబట్టి ఆ టైప్లో తయారు చేసిన ఈ స్మార్ట్ బైక్స్ని తప్పకుండా కూడా అందరూ తీసుకోవాలి, అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు ఒక మంచిది మన హుసేన్జీ వాళ్ళ ఇక్కడ హజరత్ వాళ్ళంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ బంధువులకి, అదేవిధంగా షోరూమ్ కంపెనీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా బాగా సక్సెస్ అవుద్దని చెప్పేసి
మన ప్రియతమ నాయకులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారును వారి చేతుల మీదుగా స్టార్ట్ చేయడం, దానికి మమ్మల్ని కూడా చైర్పర్సన్ రియాజ్ గారిని మరి నన్ను కూడా ఆహ్వానించినందుకు మొదటగా వారికి ధన్యవాదాలు. అలాగే ఒక మంచి షోరూము ఏర్పాటు చేసినందుకు మరి వారిని మొదటగా నేను అభినందిస్తున్నాను. ఇవి వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనకి రోజు రోజుకి పొల్యూషన్ ఎక్కువగా పెరిగిపోతుంది డీజిల్ అండ్ పెట్రోల్ వలన. అయితే దీని వలన గ్రీన్ మోడ్తో అంటే మేక్ ఎవ్రీ మైల్ గ్రీన్ అనేది వీళ్ళ కాన్సెప్ట్. అంటే ఏంటంటే అసలు మనం ఎక్కడికి వెళ్ళినా సరే పొల్యూషన్ అనేది లేకుండా ఉంటే అటు మన కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా పీల్చి మరి మనం మనుషులు మనం పెరుగుతూ ఉన్నారు. పెరుగుతున్న జనాభాకి అనుకూలంగా అనేక రకాలైనటువంటి వాహనాలు కూడా వచ్చినాయి. అందులో ఈ మధ్యకాలంలో మరి అందరూ కూడా ఎలక్ట్రికల్ బస్సెస్ వచ్చినాయి. అలాగనే ఎలక్ట్రికల్ బైక్స్ కూడా లాంచ్ చేస్తే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే పొల్యూషన్ లేకుండా ఉంటుంది. వీటన్నిటి అంతేకాకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ మైలేజీ. ఇప్పుడు మనం ఛార్జ్ కనుక చేసినట్లయితే బ్యాటరీ ఒకసారి ఛార్జ్ కనుక చేసినట్లయితే దానికి అయ్యే ఛార్జింగ్ అయ్యే ఖర్చు 10 రూపాయలే. దానికి కాను మరి 100 మైళ్ళు తిరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగనే మరి చిన్న బైక్స్ ఒకసారి మనము ఛార్జ్ చేస్తే 50 కిలోమీటర్లు వస్తుంది. అలాగే పెద్ద బైక్స్కి అయితే ఇంచుమించుగా 150 కిలోమీటర్స్ వరకు కూడా అది వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లేదంటే ఇంక దగ్గరలో ఎక్కడైనా సరే ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా త్వరలోనే ఫిల్లింగ్ స్టేషన్స్ ఎలాగైతే వచ్చినాయో అలాగనే ఇక్కడ బ్యాటరీ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా వస్తాయి. కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలన్నా, తక్కువ ఖర్చుతో మనం ఎంత దూరమైన ప్రయాణం చేయాలన్నా, అలాగనే మరి స్మార్ట్గా ఉండడానికి మంచి అవకాశం కాబట్టి దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా యూత్ని, ఆడపిల్లలు కూడా ఇప్పుడు కాలేజీ పిల్లలు కూడా బాగా అందరూ బైక్ల మీద వెళ్తున్నారు. లోకల్గా తిరిగేటప్పుడు మనకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా యూజ్ చేసుకోమని చెప్పి మనము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరి ఎవరైతే ఇక్కడ ఈ యొక్క షోరూమ్ని స్టార్ట్ చేశారో వాళ్ళకి మరొకసారి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అండి. ఈరోజు ADMS bikes Ongole పాత బైపాసులో స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం, దానికి మేయర్ గారు గంగాడ సుజాత గారు మేము అందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఈ యాజమాన్యం అయినటువంటి షేక్ హసన్ బీ గారికి ముందుగా నా అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి పరిశ్రమలు ఒంగోలు నగరంలో ఇంకా రావాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పొల్యూషన్ ఎంత ఎక్కువగా ఉందో మనందరం కూడా చూస్తున్నాం. ఇలాంటి పరిశ్రమల నుంచి ఈ మంచి బైకులు తీసుకొచ్చి అందరికీ కూడా ఉపయోగపడే బైకులు దీంట్లో ఉన్నాయి. ఇది వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ అందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఈ బైక్స్ ఉన్నాయి కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఒంగోలు నగరంలోనే కాకుండా ఇంకా జిల్లాలో కూడా అనేక చాట ఈ సంస్థలు ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఎండి గౌస్ బాషా గారికి, సయ్యద్ ఖాజా గారికి, దాయినేని ధర్మా గారికి, వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ఆ భగవంతుడు వీళ్ళ వ్యాపారంలో భగవంతుడు అందరికీ అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అభినందనలు తెలియజేస్తాను.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.